వైఎస్ఎం న్యూస్ నూతన సంవత్సర వేడుకలపై పోలీసులు ఆంక్షలు హద్దుమెరితే కఠిన చర్యలు ఉంటాయని డిఎస్పీ వీరరాఘవరెడ్డి హెచ్చరిక ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలో మరియు డివిజన్ పరిధిలో రేపు డిసెంబర్ ముప్పై ఒకటవ తారీఖున తమ తల్లిదండ్రులు పిల్లల్ని బయటకి పంపించకుండా చూసుకోవాలని ఎక్కడైనా సరే మద్యం సేవించి వాహనం నడుపుతూ ద్విచక్ర వాహనాలపై పెద్ద పెద్ద శబ్దాలు కనిపించినా వారిపై కేసు నమోదు చేసే కఠిన చర్యలు తీసుకుంటామని అలాగే కాలేజీ మేనేజ్మెంట్ వాళ్ళు పిల్లల్ని బయటకి పంపించకుండా హాస్టల్లో ఉండేలాగా మరియు బేకరీ మద్యం షాపులు హోటళ్లు నిర్దేశించిన సమయం ప్రకారం మూసివేయాలని లేదంటే వారిపై కూడా కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు మార్కాపురం పట్టణ ప్రజలకు మరియు మార్కాపురం సబ్ డివిజన్లో ఉన్న ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను ఎస్పెషలీ తల్లిదండ్రులు వాళ్ళ యొక్క పిల్లలు ఏం చేస్తున్నారు అని చెప్పేసి ఒకసారి గమనించుకునేసేసి రేపు థర్టీ ఫస్ట్ ఉంది కాబట్టి వాళ్ళని వచ్చి బయటికి ఉచ్చలవిడిగా వదిలేయకుండా వాళ్ళని వచ్చి కుటుంబంతో గాడి ఉండి ట్వంటీ ట్వంటీ ఫోర్ జనవరి ఫస్ట్ని స్వాగతం పలకాలనేసి కోరుకుంటున్నాను వాళ్ళు ఎటువంటి పరిస్థితుల్లో బయటకు కానీ వచ్చి వాళ్ళ సైలెన్స్లు కానీ ఇప్పి బండ్లు నడపడం కానీ తాగి బండ్లు నడపడం కానీ జరిగితే వాళ్ళ పైన వచ్చి కేసులు బుక్ చేయడం జరుగుతుంది దాంతో వాళ్ళ యొక్క బంగారు భవిష్యత్తుని అనంగా పెట్టాల్సి వస్తుంది ఒకసారి కానీ క్రిమినల్ కేసులో పెట్టుకుంటే వాళ్ళ యొక్క ఆధార్ కార్డులు అన్నీ ఒకసారి కానీ ఫీడ్ అయిపోయిందంటే దేశంలో ఎక్కడున్నా కానీ ఇప్పుడు ప్రతి ఒక్క జాబ్ వెరిఫికేషన్ కానీ పాస్పోర్ట్ వెరిఫికేషన్ కానీ వాళ్ళది వచ్చేసేసి ఆధార్ కార్డుతోనే అయి ఉంటుంది వాళ్ళు ఒక్కసారి కానీ దాన్ని కానీ కొట్టినారంటే ఇతను ఇంత ముందు ఈ కేసులో ఉన్నాడని చెప్తే చాలా కష్టపడాల్సి వస్తుంది ఏదైనా కానీ పాస్పోర్ట్ కానీ జాబ్ వెరిఫికేషన్లో కానీ వాళ్ళెంత ఇదైనా కానీ కాబట్టి దానికి అవకాశం ఇవ్వకుండా ప్రతి ఒక్కరు వాళ్ళ కుటుంబంతో ఉండి స్వాగతం పలక జనవరి ఫస్ట్ స్వాగతం పలకాలని కోరుకుంటున్నాను అదేవిధంగా హోటల్స్ బేకరీలు వాళ్ళకి బార్లు వాళ్ళకి కూడా గవర్నమెంట్ నిర్దేశించిన టైంకి కరెక్ట్గా కం క్లోజ్ చేసేసి పోలీస్ వారు సహకరించవలసిగా కోరుతున్నాను అదేవిధంగా ఇక్కడ ఇంజనీరింగ్ కాలేజీలు చాలా ఉన్నాయి కాబట్టి కాలేజ్ మేనేజ్మెంట్స్ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను మీ యొక్క పిల్లల్ని మీ యొక్క హాస్టల్లోనే జరుపుకునేటట్లు చేసుకుంటే అది వాళ్ళ యొక్క ఆనందము వాళ్ళనే పంచుకున్నట్లయితుంది వేరే వాళ్ళు వేరే బస్సులపైన దానిలపైన కానీ వచ్చి వేరే వాళ్ళని డిస్టర్బ్ చేయకుండా ఉంటే బాగుంటుంది అని చెప్పి ప్లస్ వచ్చి రోడ్లపైకి వచ్చేసి విజిల్స్ వేసేది లైట్లకి రాళ్ళు వేసేది ఇటువంటి ఎటువంటి బస్సులో టాలరేట్ చేయము పోలీసులు పెట్రోలింగ్ కానీ పికర్స్ కానీ పెట్టడం జరుగుతుంది అటువంటి ఎవరైనా ఉంటే మేము చట్టరీత్యా వాళ్ళపైన చర్యలు తీసుకుంటాము మాకు అవకాశం కల్పించకుండా మాకు వచ్చేసేసి కాలేజ్ మేనేజ్మెంట్లు అయితే ఏమి మా తల్లిదండ్రులైతే ఏమి ప్రజలైతే ఏమి మాకు కోఆపరేట్ చేస్తారని కోరుకుంటున్నాను